హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. జయదేవ్ లక్కీతో నువ్వు జున్నుకి రాఖీ కడతానని అన్నావట కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును తాతయ్య అన్నాను, కానీ నిన్నటి నుండి నాన్న ఇంటికి రాలేదన్న హడావిడిలో నేను జున్నుకి రాఖీ కొనడం మర్చిపోయాను అని అంటూ ఉంటే, ఇక అప్పుడు అక్కడే ఉన్న సంజన ఏం పర్వాలేదులే, నా దగ్గర ఉంది కదా నేను ఇస్తాను కట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా సంజన తన దగ్గర ఉన్న రాఖీని లక్కీకి ఇవ్వడంతో లక్కీ ఎంతో ఆనందంగా జున్నుకి రాఖీ కడుతుంది. ఇక ఇదంతా చూడలేక మనీష అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. తర్వాత సంయుక్త హారతి తీసుకొచ్చి ఇవ్వడంతో లక్కీ జున్నుకి బొట్టు పెట్టి హారతిచ్చి స్వీట్ని తినిపిస్తుంది. జున్ను కూడా లక్కీకి స్వీట్ తినిపిస్తాడు. ఇక వాళ్ళిద్దరిని చూసి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మరి నేను నీకు రాఖీ కట్టాను కదా, నా గిఫ్ట్ ఎక్కడా అని లక్కీ అడుగుతూ ఉంటుంది. దాంతో జున్ను ఇదిగో నీ గిఫ్ట్ అంటూ మిత్ర డ్రాయింగ్ని లక్కీ చేతికి ఇస్తూ ఉంటాడు. ఇక ఆ డ్రాయింగ్ని చూడగానే లక్కీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వావ్, మా నాన్నను నాకు గిఫ్ట్గా ఇచ్చావా జున్ను అని చెప్పి అలా సంతోషపడిపోతూ జున్నుని ప్రేమగా హగ్ చేసుకుంటుంది. ఇక మిత్ర డ్రాయింగ్ని జున్ను వేయడంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మరోవైపు మనీష అటు ఇటు తిరుగుతూ మిత్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మనీష, దేని గురించి ఆలోచిస్తున్నావని చెప్పి దేవి అని అంటూ ఉంటే, ఆంటీ ఇప్పటికే మిత్ర కిడ్నాప్ అయ్యి 24 గంటలు అవుతుంది. అటు సంయుక్త కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఏమీ చేయలేకపోతున్నారు. అందుకే నేను ఒక 4 అడుగులు ముందుకేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మనీష నువ్వు అనవసరమైన ఆవేశానికి పోయి ఆకాశానికి నిచ్చెనేస్తాను, భూగోళానికి బెజ్జం పెడతాను అంటూ ఏంటి నీ ఆలోచనలు అని చెప్పి అంటూ ఉంటే, అది కాదంటీ, ఇప్పుడు కనుక నేను మిత్రని కాపాడితే ఆ కృతజ్ఞత భావం మిత్రలో కలుగుతుంది. ఇక ఆ భావంతోనే నన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతాడు. అందుకే మిత్ర నన్ను పెళ్లి చేసుకోవాలంటే ఇప్పుడు నేను మిత్రని కాపాడాలి. నేను తన కోసం ఎంత పరితపిస్తున్నానో మిత్రకు తెలియాలి అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. అలా అని ఇలా వెహికల్ వచ్చేంత వరకు ఏడవమని చెప్పట్లేదు మనీష అని చెప్పి అంటూ ఉంటే, మరి ఏం చేయమంటారా అండి, నన్ను కూడా ఇంట్లో మెక్కుతూ కూర్చోమంటారా అని మనీష అంటూ ఉంటుంది. అదంతా కాదు, ఇప్పుడు సంయుక్త ఎలాగో మిత్ర కోసం ప్రయత్నిస్తుంది కదా, గుడ్డిగా నువ్వు కూడా సంయుక్తని ఫాలో అయితే అప్పుడు సంయుక్త కంటే ముందుగా నువ్వే మిత్రని కాపాడి ఇంట్లో వాళ్ళందరి ముందులా బిల్డప్లు ఇవ్వచ్చు. ఏ పనైనా స్టైల్గా చేయాలి కానీ శ్రమపడి కాదు, స్మార్ట్గా పనులు చేయాలి అని అలా దేవి అని మనీషాకి ఐడియా ఇస్తుంది. దాంతో మనీష సరే ఆంటీ, మీరు చెప్పినట్టుగా నేను కూడా సంయుక్తని ఫాలో అవుతూ మిత్రని సంయుక్త కంటే ముందుగా నేను సేవ్ చేస్తాను అని మనీష అంటూ ఉంటుంది. అర్జున్, లక్ష్మి, వివేక్ వీళ్ళు ముగ్గురు కూడా ఒక దగ్గర నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. నీ మనసుకి ఇప్పుడు ఎంత భారంగా అనిపిస్తుందో నేను అర్థం చేసుకోగలను లక్ష్మి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. అసలు మిత్రని ఎవరు కిడ్నాప్ చేశారో, ఎందుకు కిడ్నాప్ చేశారో ఏమీ తెలియడం లేదు అని అర్జున్ అంటూ ఉంటాడు.
ఒకవేళ డబ్బు కోసం ఎవరైనా ఈ పని చేసి ఉంటారంటావా వదిన అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, లేదు వివేక్, ఖచ్చితంగా వాళ్ళు మిత్రగారిని కిడ్నాప్ చేసింది డబ్బు కోసం మాత్రం కాదు, ఇంకేదో ప్రయోజనం కోసం చేశారు. అదేంటో తెలుసుకోవాలంటే సమస్య ఎక్కడ మొదలైందో అక్కడి నుండే మనం వెతకడం మొదలు పెట్టాలి అని లక్ష్మి అంటూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం వదిన అని వివేక్ అంటూ ఉంటే, రండి చెప్తాను అంటూ లక్ష్మి వాళ్ళందరినీ కూడా ఒక చోటుకి తీసుకువెళ్తుంది. ఇక అలా బయటకు వెళ్ళిన తర్వాత లక్ష్మి, జాను, అర్జున్, వివేక్ వీళ్ళు నలుగురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళను ఫాలో అయ్యి దేవయాని, మనీష వీళ్ళిద్దరూ కూడా చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. మిత్ర గారిని కిడ్నాప్ చేసిన కార్ని మనం సీసీటీవీ ఫుటేజ్లో చూసాం కదా, అది పాత మోడల్ కార్. ఇప్పుడు అటువంటి కార్లు రావడం లేదు, పైగా నెంబర్ ప్లేట్ కూడా లేదు. వాళ్ళు మిత్ర గారిని కిడ్నాప్ చేసిన విధానం చూస్తూ ఉంటే చాలా ప్రొఫెషనల్స్ లాగా అనిపిస్తున్నారు. అందుకే మనం ఆ కోణంలో ఆలోచించాలని చెప్పి అలా సంయుక్త చెబుతూ ఉంటే, ఇక అప్పుడు దేవి అని సంయుక్త మాటలు విని, చూసావా మనీషా, సంయుక్త ఒక సిఐడి ఆఫీసర్ లాగా ఎలా ఇన్వెస్టిగేషన్ చేస్తుందో, అదే లక్ష్మి అయితే ఇంతలా ఆలోచించేదే కాదు అని అంటూ ఉంటుంది. ఆంటీ, అది ఖచ్చితంగా లక్ష్మినే, దయచేసి దాన్ని నా ముందు పొగడకండి, నాకు ఒళ్ళు మండిపోతుంది అని మనీషా అంటూ ఉంటుంది. ఆ పాత మోడల్ కార్ని సిటీలో ఖచ్చితంగా సెకండ్ హ్యాండ్లోనే కొనుంటారు. అలా సెకండ్ హ్యాండ్ కార్లు అమ్మే చోటు ఎక్కడుందో మనం తెలుసుకోవాలి అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. సిటీలో అలాంటివి చాలానే ఉన్నాయి వదిన అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. సెకండ్ హ్యాండ్ కార్లు అమ్మే షాపులు చాలా ఉండుంటాయి, కానీ అటువంటి మోడల్ కార్లు అమ్మే షాపులు కొన్ని మాత్రమే ఉంటాయి. వాళ్ళు దొంగతనంగా వాటిని అమ్ముతూ ఉంటారు అని సంయుక్త అంటూ ఉంటే, అవును వదిన, నువ్వు చెప్పింది కరెక్టే, అటువంటివి అయితే కేవలం 2-3 మాత్రమే ఉంటాయి, దాని గురించి నేను కనుక్కుంటాను అని వివేక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ కార్కి నెంబర్ ప్లేట్ కూడా లేదు కాబట్టి కార్ని వాళ్ళు ఎక్కువ దూరం తీసుకువెళ్ళలేరు, ఎందుకంటే పోలీసులు పట్టుకునే ప్రమాదం ఉంది కదా. ఖచ్చితంగా వాళ్ళు 1-2 కిలోమీటర్స్ రేడియస్లోనే ఉండుంటారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో అర్జున్, సరే లక్ష్మి, అయితే నేను దగ్గరలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లు ఎన్నున్నాయో అవన్నీ కూడా డీటెయిల్స్ నోట్ చేసుకుని వస్తాను అని చెప్పి అర్జున్ వెళ్ళిపోతాడు. అక్క ఇప్పుడు మనం ఏం చేద్దాం అక్క అని చెప్పి జాను అంటూ ఉంటే, మనం ముందు వెళ్ళి ఈ ఏరియా ఎస్ఐని కలవాలని చెప్పి వెళ్ళి ఎస్ఐని కలుస్తారు. సార్, మీ దగ్గర నేరస్తుల ఫైల్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన రికార్డ్స్ని నాకు ఒకసారి ఇవ్వండి అని చెప్పి సంయుక్త అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఆ ఇన్స్పెక్టర్, ఇప్పుడు మిత్ర గారిని కిడ్నాప్ చేసిన వాళ్ళు కూడా పాత నేరస్తులే అయ్యుంటారని మీరు అనుకుంటున్నారా? మరి అటువంటి నేరస్తులు చాలామంది ఉన్నారు, మీరు ఎవరు నన్ను పట్టుకుంటారు అని ఆ ఎస్ఐ అంటూ ఉంటే, మాకు అందరి వివరాలు అవసరం లేదు సార్, కేవలం కిడ్నాపర్స్ వివరాలు మాత్రమే కావాలి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. సరే అండి, ఇదిగోండి మీరు అడిగిన రికార్డ్స్, ఇందులో కిడ్నాపర్స్ వివరాలు అన్నీ కూడా ఉన్నాయి అని చెప్పి ఆ ఎస్ఐ అంటూ ఉంటారు. ఇక లక్ష్మి ఆ రికార్డ్స్ని చెక్ చేస్తూ ఉంటుంది. వీళ్ళలో కొంతమంది పోలీస్ స్టేషన్లో ఉన్నారు, కొంతమంది రిలీజ్ అయి వెళ్ళిపోయారు, మరికొంతమంది తప్పించుకు తిరుగుతున్నారు అని చెప్పి ఆ ఎస్ఐ డీటెయిల్స్ చెబుతూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి, సార్ వీళ్ళల్లో పెద్ద మొత్తంలో కిడ్నాప్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వాళ్ళ వివరాలు కూడా ఈ రికార్డ్స్లోనే ఉన్నాయి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి వాళ్ళందరి వివరాలు కూడా చెక్ చేస్తూ ఉంటుంది. చూసావా మనీషా, సంయుక్త ఎంత తెలివిగా ఆలోచిస్తుందా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఇక అప్పుడు మనీషా, ఆంటీ పదే పదే మీరు ఆ సంయుక్తని నా ముందు పొగడకండి, నా కొళ్ళు మండిపోతూ ఉంటుంది. అయినా అవతల మిత్రని వాళ్ళు కిడ్నాప్ చేస్తే ఈ సంయుక్తకి ఏమైనా పిచ్చి పట్టిందా? నిదానంగా అలా రికార్డ్స్ చెక్ చేస్తూ కూర్చుంటుందేంటి? ఇప్పుడు వాళ్ళందరి రికార్డ్స్ చెక్ చేసి ఈ సంయుక్త ఏం చేస్తుంది అని మనీషా అంటూ ఉంటుంది. మరోవైపు వివేక్ సీసీటీవీ కెమెరాలో కనిపించిన కార్ని చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చూపిస్తూ ఈ కార్ని ఎక్కడైనా చూసారా అండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అలా కార్ డీటెయిల్స్ గురించి వివేక్ కనుక్కుంటూ ఉంటే మరోవైపు సీసీటీవీలు ఎక్కడ ఉన్నాయో వాటి డీటెయిల్స్ని అర్జున్ నోట్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అలా మిత్రని వెతకడానికి లక్ష్మి అయితే ట్రై చేస్తూ ఉంటే మరోపక్క అరవింద జయదేవ్ ఇద్దరు కూడా దీక్షితులు గారిని కలుస్తారు. ఇక అప్పుడు దీక్షితులు గారితో అరవింద, దీక్షితులు గారు నా కొడుకు మిత్రని కాపాడుకునే మార్గమే లేదా అని చెప్పి అంటూ ఉంటే ఒక్క అవకాశం మాత్రం ఉంది, అదేంటంటే వరలక్ష్మి వ్రతం అని చెప్పి అంటూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం అంటే భర్త కోసం భార్య కదా చేయాల్సింది, కానీ నా కోడలు లక్ష్మి బతికి లేదు కదా దీక్షితులు గారు, అలాంటప్పుడు మరి నా కొడుకుని నేను ఎలా కాపాడుకోగలను? అంటే ఇప్పుడు నా కొడుకుని కాపాడుకునే అవకాశమే లేదా అని చెప్పి అరవింద బాధగా అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. లక్ష్మి బతికే ఉంది అరవింద, అందుకే నేను అంతో ఇంతో ధైర్యంగా ఉన్నాను అని చెప్పి జయదేవ్ మనసులో అనుకుంటాడు. జయదేవ్ దీక్షితులు గారితో, దీక్షితులు గారు నా కోడలు లక్ష్మి బతికే ఉంది, తన చేత వ్రతం నేను చేయిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. నాకు తెలుసు జయదేవ్, లక్ష్మి బతికే ఉంది, నన్ను కలిసింది కూడా, కానీ కుటుంబ క్షేమం కోసం తను బతికే ఉన్న విషయం ఎవరికి చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది, అందుకే నేను కూడా ఎవరి దగ్గర ఈ విషయాన్ని ప్రస్తావించలేదు అని దీక్షితులు గారు అంటూ ఉంటారు. ఇంట్లో లక్ష్మి చేత వ్రతం చేస్తే ప్రమాదం దీక్షితులు గారు, అందుకే గుడికి తీసుకువస్తాను, మనం తన చేత వ్రతం ఇక్కడ చేద్దామని జయదేవ్ అంటూ ఉంటే అలాగే జయదేవ్ అని దీక్షితులు గారు అంటూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.